హలో అండి అందరికీ, welcome to Isha salon and spa. మీరు చూస్తున్నారు కదా, ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో ఇది వచ్చి వెఫ్ట్ హెయిర్ ఎక్స్టెన్షన్ అనమాట. దీన్ని మనము ఎలాగైనా మార్చుకోవచ్చు. దీనికి క్లిప్స్ పెట్టుకోవచ్చు, అలాగే మైక్రో రింగ్స్ పెట్టి ఫిక్స్ చేసుకోవచ్చు, అలాగే థ్రెడ్డింగ్తో కూడా హెయిర్ ఎక్స్టెన్షన్ ఫిక్స్ చేస్తారనమాట. ఆ విధంగా చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇదే హెయిర్ మీకు ఈ విధంగా వద్దు, మేము k tip లాగా అలాగే mini flat tip hair extension లాగా మార్చుకోవాలనుకుంటే కూడా, నానో రింగ్స్ లాగా మార్చుకోవాలనుకుంటే కూడా ఎలాగైనా మార్చుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మాకు క్లయింట్ అడిగింది ఏంటంటే, మాకు మినీ ఫ్లాట్ టిప్ ఎక్స్టెన్షన్ లాగా దీన్ని మార్చి పెట్టుకోవాలి అనేసి అని అడిగారు. అందుకని అదే అదే ప్రాసెస్లో ఉన్నామన్నమాట. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ ఒకటి చేసాము, చేసింది చూపిస్తాము ఎలా ఉంటుంది అనేసి అని. ఇవన్నీ చేసి పెట్టాను. అది ఎలా చేయాలో కూడా ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. దాన్ని బట్టి మీరు ఎవరైనా సరే ఈజీగా నేర్చుకోవచ్చు, అలాగే ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇది చూస్తున్నారు కదా, మినీ ఫ్లాట్ టిప్ చాలా చిన్నదిగా ఉంటుందండి. మనం పెట్టినప్పుడు కూడా మనకు హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టినట్లు తెలియదు అనమాట. ఈ విధంగా మార్చుకోవచ్చు. దీన్ని ఎలా మార్చాలి, ఎలా దీన్ని ఆ విధంగా రెడీ చేయాలి మినీ ఫ్లాట్ టిప్ లాగా అనేది కూడా చూపిస్తాను. మినీ ఫ్లాట్ టిప్పే కాదు, k tip k tip extension లాగా మార్చుకోవచ్చు. ఫ్లాట్ టిప్స్లో కూడా పెద్ద పెద్దవిగా వస్తాయి కదా, అలా మార్చుకోవచ్చు. అలా ఏ విధంగా కావాలన్నా ఆ విధంగా మార్చుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మీకు మినీ ఫ్లాట్ టిప్ ఎక్స్టెన్షన్ ఎలా రెడీ చేయాలని అయితే చూపిస్తున్నాను. దానికి ఏమేమి కావాలి అంటే, ఇలా చూస్తున్నారు కదా, ఇది గ్లూ మిషన్ అనమాట. గ్లూ హీట్ చేసే machine, glue balls, keratin balls, keratin glue అని కూడా అంటారు దాన్ని, కెరాటిన్ గ్లూ బాల్స్, సిజర్స్, ఒక దువ్వెన, అంతే అండి కావాల్సింది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను చూడండి. ఆన్ చేసాను, వీడియో ఆఫ్ చేయాలి. ఇక్కడ గ్లూ బాల్ ఒకటి పెట్టేస్తున్నాను. మిషన్ వేడి ఎక్కాలి ఫస్ట్. మిషన్ వేడి ఎక్కిన తర్వాత మనం గ్లూ బాల్ని అక్కడ పెట్టాలి. హెయిర్ ఎంత తీసుకోవాలంటే ఎక్కువ తీసుకోకూడదు, తక్కువ తక్కువ తీసుకోవాలి. మనం ఎక్కువ తీసుకున్నామంటే కూడా మనం ఫిక్స్ చేసినప్పుడు లావు లావుగా ఉంటుంది, చూడ్డానికి బాగుండదు, పెట్టినట్లు తెలిసిపోతుంది. మనకి కావాల్సింది మినీ ఫ్లాట్ టిప్స్ అన్నమాట, కాబట్టి తక్కువ తీసుకోవాలి మనం. దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసేయండి, ఆరాలి. ఆరిన తర్వాత కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇంకొక గ్లూ బాల్ని ఇక్కడ పెట్టుకొని సేమ్ ప్రాసెస్ అంతే. ఇది ఓన్లీ మనం కొన్న హెయిరే కాదు, మీ ఫ్యామిలీలో కానీ అట్లా ఎవరైనా మీకు హెయిర్ డొనేట్ చేయాలి అని వాళ్ళకు ఉంటే వాళ్ళ హెయిర్ కట్ చేసిన హెయిర్ని కూడా, వెఫ్ట్ హెయిర్నే కాదనమాట, న్యాచురల్ హెయిర్ని కూడా మనం ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు కే టిప్స్ లాగా. ఇప్పుడు చాలామంది హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఆ హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఎక్కువ ప్రైస్ ఎక్కువ ఉంటుంది, అంత అమౌంట్ పెట్టి కొనలేకుండా ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరినైనా రిక్వెస్ట్ చేసుకుంటే, వాళ్ళు ఎవరైనా మీకు హెయిర్ డొనేట్ చేయాలి అనుకుంటే అలాంటి హెయిర్ తీసుకొని వచ్చినా కానీ మేము కూడా మీకు ఈ విధంగా రెడీ చేసి హెయిర్ ఎక్స్టెన్షన్ ఫిక్స్ చేస్తామన్నమాట. లేదు మీరే చేసుకోవచ్చు అనుకుంటే కూడా చేసుకోవచ్చు ఇంట్లోనే.
చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం మీరు బయట చాలామంది హెయిర్ extensions కొంటూ ఉంటారు. మీరు కొనేటప్పుడు చెప్పండి, ఎంతమందికి ఇంత చిన్న సైజులో ఫ్లాట్ టిప్ హెయిర్ ఎక్స్టెన్షన్ మనకి ఇక్కడ ఇండియాలో దొరుకుతుంది? అది ఎక్కడ మీరు ఎక్కడో వెతికితే తప్ప, చాలా వెబ్సైట్లలోనో ఎక్కడెక్కడో వెతికితే తప్ప ఇలాంటి చిన్న ఇంత చిన్న హెయిర్ ఎక్స్టెన్షను ఫ్లాట్ టిప్ ఉన్న హెయిర్ ఎక్స్టెన్షను మీకు దొరకదు. ఇది మనం ఇంట్లో చేసుకుంటేనో లేకపోతే సారీ మనం ప్రిపేర్ చేసుకుంటే తప్ప ఇంత చిన్న చిన్న ఫ్లాట్ టిప్స్ ఇక్కడెక్కడ ఇండియాలో అయితే ఇప్పుడు అవైలబుల్ లేవండి. మీరు ఎక్కడైనా బయట దేశాలలో దొరుకుతాయేమో, కానీ చాలా తక్కువ. ఇప్పుడు ఇదేంటంటే చాలామంది I tip అని, ఫ్లాట్ టిప్ అని చా పెద్ద పెద్దగా పొడవు పొడవుగా ఉంటాయి. మీకు ఆ లింక్ అనేది, ఆ ఫోటో అనేది ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు పెడతాను చూడండి. ఆ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే ఎంట్రుకలు చిక్కు పట్టిపోవడము, అలాగే మనం హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టినట్లు బాగా తెలిసిపోతుంది. అదే ఇప్పుడు నేను ఒక రేపు క్లయింట్కి ఫిక్స్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది ఎట్లా ఎంత అసలు మనం పెట్టినట్లు కూడా తెలియదు, చాలా చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. అంతే అండి, చాలా సింపుల్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇలా హెయిర్ extensions గురించి కానీ లేకపోతే ఇంకా ఏదైనా మీకు ఏదైనా డౌట్ మీరు నేర్చుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. దానికి సంబంధించిన వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాం. Okay friends, bye.